కర్ణాటకలోని బెలగావి అనే జిల్లాలో కురుమ అనే ఒక గ్రామంలో ఒక 10 సంవత్సరాల బాలుడు ఫోన్ చూసుకుంటూ తన పురి ఇంట్లో, అంటే పూరిపాకు ఉంటుంది కదా, ఆ పూరిపాకు ఇంట్లో పడుకున్నాడు. అయితే ఈలోగా ఎక్కడి నుండి వచ్చిందో గానీ ఒక నాగుపాము వచ్చి అతని చేయిపై కాటు వేసింది. అది గమనించినటువంటి తల్లిదండ్రులు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే అబ్బాయి చనిపోయాడంట. చివరికి అతడికైతే అంత్యక్రియలు జరిపారు తెల్లవారుజామున, అంటే తర్వాత రోజు అంత్యక్రియలు జరిపారు. అంత్యక్రియలు జరిపిన తర్వాత ఆ పాము అక్కడే ఉందంట. ఆ ఇంట్లో పాములు పట్టే వారిని పిలిపించి ఆ ఇంట్లో ఆ పామును వెతికించి ఆ పాముని అడవుల్లో వదిలేశారు. మామూలుగా అయితే ఎలాంటి పాము అయినా మన ఇంట్లోకి వస్తే మనం మనకి హాని చేస్తుందని భయంతో చంపేస్తాం. హాని చేయకపోయినా చేస్తుంది అనే భయంతో చంపేస్తాం. అలాంటిది తను ఎంతో ప్రాణప్రదంగా పెంచుకున్నటువంటి తమ కొడుకుని చంపేస్తే వాళ్ళు దాని మీద కోపం పెంచుకోకుండా, ప్రకృతిలో భాగమే, అది మన చోటుకొచ్చిందో మనం దాని చోటుకొచ్చామో తెలియదు, మొత్తానికి ఏదైతే ఏంటి జరిగింది నష్టం మాకు జరిగింది, అది కావాలని చంపలేదు, అది పగబట్టి చంపలేదు, కావాలని నేరము చేయలేదు, కాబట్టి ఆ పాముని మేము అడవిలో వదిలేసాము అంటూ వాళ్ళు చెప్పారు. నిజంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా వీళ్ళనైతే ప్రశంసిస్తున్నారు.